యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది యెహోవా నీ నామము. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. పౌలు సీలను బంధించి చెరసాలలో వేసిన, పౌలు సీలను బంధించి చెరసాలలో వేసిన, పాటలతో ప్రార్థించగా చెరసాల బ్రద్దాలాయే. పాటలతో ప్రార్థించగా చెరసాల బ్రద్దాలాయే. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. చెరసాలలో వేసిన సంకెళ్ళతో బిగించిన, చెరసాలలో వేసిన సంకెళ్లతో బిగించిన, సంఘము ప్రార్థించగా సంకెళ్ళు విడిపోయెనే. సంఘము ప్రార్థించగా సంకెళ్ళు విడిపోయెనే. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో. హల్లెలూయా. ఆ నామం ఎంతో బలమైనది. ఆ నామాన్ని బట్టి ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. ముప్పై నాలుగో కీర్తన ఏడో వచనం చదవండి. క్లుప్తంగా నేను ఒక వాక్యం చెప్పి మీకు ముగిస్తాను, టైం లేదు కనుక.
యెహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ
ఇక్కడ అంటున్నాడు ముప్పై ఎనిమిదో ముప్పై నాలుగో కీర్తన ఏడో వచనం అంటాడు, యెహోవా యందు
భయభక్తులు గలవారి చుట్టూ
భయభక్తులు గలవారి చుట్టూ
ఆయన దూత కావలియుండి
ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును.
వారిని రక్షించును రక్షించును.
చాలమ్మ. ఇక్కడ దేవుని వాక్యములో ఇక్కడ భక్తుడైన దావీదు చెబుతున్న మాట, ఎవరైతే దేవునందు భయము భక్తి కలిగి ఉంటారో వారికంట దేవదూతను తోడుగా ఉంచి కావలి ఉంచి వారిని రక్షిస్తాడంట. ఎవరి దూత వచ్చింది? దేవదూత వచ్చి వారిని రక్షిస్తుంది, వాళ్ళ కాపలా కాస్తుందంట అని వాక్యం చదివిస్తుంది అక్కడ. ఎందుకు కావలి కాసి రక్షిస్తుందంటే, దేవునందు మనం భయం కలిగి ఉంటే మనం ఏ స్థితిలో ఉన్నా సరే, ఎటువంటి ప్రమాదాలున్నా సరే, ఎటువంటి భయంకరమైన స్థితిలో ఉన్నా కూడా యేసయ్య అంటే మనం భయం కలిగి ఉంటే ఆ భయం వల్ల ఆయన దూతను పంపించి మన కాపలా కాసి కాపాడుతాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. బబులోను దేశాన్ని పరిపాలన చేస్తున్న రాజున్నాడు. ఆ రాజు పేరు దర్యావేషు. మొట్టమొదటిగా బబులోను పరిపాలన చేసింది నెబుకద్నెజరు. ఆయన చనిపోయిన తర్వాత బెల్షస్సరు అని తన కుమారుడు పరిపాలన చేశాడు. ఆయన చనిపోయిన తర్వాత దర్యావేషు రాజు వచ్చాడు. ఆ దర్యావేషు రాజు పరిపాలన చేసే కాలంలో దానియేలు ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు యెరూషలేము నుండి బబులోనికి సెరగొని వచ్చినవాడు. ఈ దానియేలు చాలా భక్తి కలిగిన వ్యక్తి.
యేసయ్య అంటే చాలా భక్తి ఆయనకు ఉంది. ఈ భక్తి గల వ్యక్తిని చంపాలని ఆ బబులోను దేశపు జ్ఞానులందరూ కూడా రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజా దర్యావేషు మహారాజా, నీవు చేసే పరిపాలన చాలా బాగుంది, నిన్ను పూజించాలని మాకు అందరికి కోరిక కలుగుతుంది. ఎవరిని పూజించాలని? ఆ రాజును పూజించాలని కోరిక మాకు కలుగుతుంది. ఎందుకంటే రాజు మంచిగా పరిపాలన చేస్తున్నాడు, ఆ పరిపాలన చాలా బాగుంది. నెబుకద్నెజరు పరిపాలన కన్నా, బెల్షస్సరు పరిపాలన కంటే దర్యావేషు పరిపాలన, మీ పరిపాలన బాగుందయ్యా, కనుక మాకు అందరికి ఒక కోరిక ఉంది అని ఈ నూట ఇరవై స్థానాల్లో ఉన్న నూట ఇరవై మంది ప్రధానమంత్రులు, ఈ నూట ఇరవై మంది ప్రధానమంత్రులు వెళ్ళి రాజును కోరుకుంటున్నారు. నిన్నొక ముప్పై దినాలు పూజించాలనుకుంటున్నాం. ఈ ముప్పై దినాలు కూడా ఈ నూట ఇరవై స్థానాల్లో ఉన్న దేశాల్లో ఉన్న ప్రజలందరూ కూడా వారు కులదేవతలు మానేసేయాలి. ప్రతి ఒక్కరు కూడా వారు వారు పూజించే దేవతలందరినీ మానేసేసి నిన్నే పూజించాలి. ఆ పూజించాలని మాకు అందరికి ఆశ కలిగింది కనుక మరి మా కోరిక ఏమంటావని అడిగారు దా దర్యావేష్ రాజుని. దర్యావేష్ సంతోషపడ్డాడు. ఎందుకంటే నా పరిపాలన బాగుందని ఈ ప్రధానమంత్రులే వచ్చి చెప్పారు కనుక అలాగే కానివ్వండి అని చెప్పాడు. అయితే ఒకటయ్య గారు షరతు, మిమ్మల్ని తప్పక ఈ ముప్పై దినాల్లో ఎవరన్నా పూజిస్తే వారిని తీసుకొని సింహాల గుహలో వెయ్యాలి, ఆ ఆజ్ఞను మాకు ఇవ్వండి అన్నారు. ఎవరి? ఈ ప్రధానమంత్రులందరూ రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాష్ట్రపతి కదా, రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి అడిగారు. ఓకే, ముప్పై దినాలు కదా, సర్లే ఇస్తాను. ఈ ముప్పై దినాలు నన్ను పూజించకపోతే, పూజించకుండా ఎవరన్నా ఏరే వ్యక్తిని పూజిస్తే, ఏరే దేవుణ్ణి పూజిస్తే అట్లాగే సింహాల గుహలో వేసేయమని రాజు శాసనం పుట్టించాడు. ఆ శాసనం తీసుకుని ఈ నూట ఇరవై స్థానాల్లో ఈ ప్రధానమంత్రులందరూ కూడా తెలియజేశారు. ఇక నూట ఇరవై దేశాల్లో ప్రచారం అయిన తర్వాత అందరూ కూడా కలిసి ఇప్పుడు ఎవరిని పూజిస్తున్నారంటే దర్యావేషుని ఒక మానవుణ్ణి పూజిస్తున్నారు. మానవుడు పూజకు అర్హుడు కాదు కదా, సృష్టికర్తే పూజకు అర్హుడు. సృష్టించిన దేవుడు, నిన్ను నన్ను సృష్టించిన దేవుడు, ఈ సమస్తమును సృష్టించి మాట ద్వారా చేసిన దేవుడు నజరేయుడైన యేసు క్రీస్తు వారు ఆయనే యెహోవా. హల్లెలూయా. ఆయన్నే పూజించాలి కానీ మనం ఎవరిని పూజించకూడదు. అందుకే యేసయ్య అన్నాడు ఒక మాట, ఆకాశమందు కానీ భూమి అందు కానీ భూమి కింద నీళ్ళ అందు కానీ దేని రూపమునైనాను దేని పోలికనైనా మీరు చేసి దాన్ని పూజించవద్దు, నేను రోషంగల దేవుడు అని చెప్పాడు. మీరు నన్ను తప్ప ఇంకెవరిని ఎవరిని పూజించవద్దని చెప్పాడు దేవుడు. కనుక ఆయన తప్ప ఇంకెవరిని పూజించకూడదు, ఆయన నమ్ముకున్న బిడ్డలం కనుక. ఒకప్పుడు మనం తెలియక అనేక దేవతల దేవుళ్ళని పూజించాం, వాళ్ళే దేవుళ్ళని. కానీ మనకు తెలియదు, ఇప్పుడు తెలిసింది. సృష్టికర్త యేసు ప్రభు వారిని ఆయన పూజిస్తున్నాం గనక అందరూ పూజిస్తున్నారు, అందరి నోట వచ్చేది కూడా ఆయన దేవుడని అందరూ తెలుసు. అలాగే ఆయన్ని పూజించకుండా ఇప్పుడు ఎవరిని పూజించాలంటే రాజును పూజించాలి. రాజుకు దండం పెట్ట దండం పెట్టొద్దంటలేదు, కానీ రాజు పూజించాలి, కానీ మీ కులదేవతలను ఎవరిని పూజించకూడదని ఆజ్ఞ పుట్టించి ఎవరైనా దేవతలను పూజిస్తే వాళ్ళు తీసుకొచ్చి సింహాల గుహలో వెయ్యాలని ఆజ్ఞాపించారు. అయితే అందరు కూడా రాజు ఆజ్ఞకు భయపడి, ప్రాణాన్ని భయపడి అందరు కూడా రాజు భయపడ్డారు, రాజు శాసనాన్ని భయపడ్డారు, రాజు ఇచ్చిన ఆజ్ఞని భయపడి రాజును పూజించడం మొదలుపెట్టారు. ఎన్ని దినాలు? ముప్పై దినాలు, ముప్పై రోజులు. ఈ ముప్పై దినాలు కూడా మరి ఆ దేశంలో ప్రధానమంత్రిగా ఉన్నాడు ఆయన. ఆయన కూడా ఎవరంటే దానియేలు. ఈ దానియేలు మాత్రం రాజును పూజించలేదు, కానీ తను నమ్ముకున్న దేవుడైన ఆ యేసయ్యనే పూజిస్తానికి దినమునకు ముమ్మారు దినమునకు ముమ్మారు ఏంటంట తన ఇంటికి పోయి యెరూషలేము తట్టు తన ఇంటి కిటికీలు తెరిచి మోకాళ్ళుని ప్రార్థన చేస్తా ఉన్నాడంట. ఆ దాని గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనం చదవండి, నేను ముగిచ్చేస్తాను, టైం అవుతుంది.
సంతకము చేయబడనని సంతకము చేయబడనని దానియేలు తెలుసుకున్నను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని
ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకుని అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారంగా యథాప్రకారంగా అనుదినము ఎనిమిది అనుదినం అంటే రోజుకి ఎన్నిసార్లు?
అనుదినము ముమ్మారు
మూడు సార్లు మోకాళ్ళుని ఆ యెరూషలేము తట్టు అంటే మందిరం తట్టు కిటికీలు, అంటే మందిరం మూతపడిపోయింది యెరూషలేము మందిరం కనుక ఆ మందిరం తట్టు కిటికీలు తెరిచి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, దేవుని దగ్గర బతినాడుకుంటున్నాడంట.
మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము దేవునికి ప్రార్థన
ఇది చూశారు ఈ కుట్రదారులందరూ చూసి, రాజుగారు నువ్వు మాకందరికంటే ఎక్కువ ప్రేమించావు దానియేలు, ఆ దానియేలు నిన్ను పూజించట్లా, తన దేవుణ్ణే పూజించుకుంటున్నాడు అని చెప్పారు. చెప్పితే ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు దానియేలు గారిని తీసుకొచ్చి సింహాల గుహలో వేయాలి.
సింహాల గుహలో వెళ్ళి కనుక రాజాగ్ని కదా, రాజాగ్ని ఎవరు మీరటానికి వీల్లేదు. అందుకే రాజాగ్ని కొరకు ఏం చేశారంటే దానిని పట్టుకుని తీసుకొచ్చి సింహాల గుహలో వేశారంటే వేసి వీళ్ళు అనుకున్నారు, ఇక మనకి పీడ వదిలిపోయింది, ఇతడు వదిలేసే ఇతడు చచ్చిపోతాడు, తినేసేసి సింహాలు తినేసేసింది కనుక ఇక మనం ఈ రాజ్య పరిపాలనలో మనం ఏ పెత్తనం చేసినా మన ఎవరు కదిపేవాళ్ళేరు, మెదిపేవాళ్ళేరు అని అందరూ సంతోషిస్తారంట బబులోను దేశంలో ఉన్న ప్రజలు. అయితే ఆ దేశాన్ని వెళ్తున్న రాజు మాత్రం భయం వేసింది. ఆ రాజు నిద్ర పట్టలేదు. రాజులు ఏం చేస్తారంటే రాత్రిపూట వాళ్ళు నాట్యం ఆడించాలి, వాళ్ళు మందు తాగాలి, ఒక స్త్రీతో నాట్యం ఆడించి ఆ మత్తు మందులు తాగి ఆహారాలు తిని మైమర్చిపోయి నిద్రపోతారనమాట రాజులు. అలాంటిది ఇక రాజు ఆ రాత్రి నిద్ర పట్టలేదు. ఆ రాజుకి వాద్యాలు ఆపేశాడు, వాద్యాలు వాంచొద్దన్నాడు, డ్యాన్సులు వేయొద్దన్నాడు, మత్తు పదార్థం తాగొద్దన్నారు. అందరూ కూడా మానేపిచ్చేసి ఆ రాత్రి నిద్ర పట్ల రాజుగారికి. ఎందుకంటే దానియేలు మంచివాడు, నమ్మకస్తుడు, శ్రేష్టమైన బుద్ధి గలవాడు అని ఆయన నిద్ర పట్టక తెల్లారి ఎప్పుడు తెల్లారిద్దా అని చూస్తా ఉన్నాడు. ఎప్పుడు తెల్లదని చూసి తెల్లవారు జాముకు వచ్చేట్టు ఆరాధ్యాయం ఇరవై ఒకటో వచ్చిన చూస్తే తెల్లవారుజామున రాజు వేగిరిమే లేచి సింహాల గుహ దగ్గరికి వచ్చి
తెల్లవారుజామున రాజు వేగిరమే లేచి సింహముల గుహ దగ్గరకు త్వరపడి త్వరపడిపోయెను. అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో
అతడు గుహ దగ్గర రాగానే ఏమన్నాడు రాజుగారు? ఏమన్నాడు? దుఃఖంతో ఉన్నాడు రాజుగారు, దుఃఖంతో ఉండి ఏడుస్తున్నాడంట. ఏడుస్తుంటాడు.
దానియేలును పిలిచి,
ఓ అంటున్నాడు దానియేలుని పిలిచి, అమ్మా
జీవముగల దేవుని
ఓ జీవముల దేవుని సేవకుడైన దానియేలు,
సేవకుడైన దానియేలు, నిన్ను సేవించుచున్న
నువ్వు అనుదినము సేవిస్తున్నావే, ఆ దేవుడు నిన్ను రక్షించాడా అని దుఃఖ స్వరముతో అడిగాడంట.
దేవుడు నిన్ను రక్షింప అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించు,
అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించుదుగాక,
నేను నా దేవుని దృష్టికి నిర్దోషిని కనబడుతున్నాను.
నా దేవుని దృష్టికి నిర్దోషిని కనుక
ఆయన తన దూత పంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్ళు
ఆయన తన దూతను పంపించి సింహము నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్ళు మూయించెను.
నోరు మూయించెను మూయించెను.
దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సింహాల బోనైనాను లీరి సింహాల ను సంతోషముగా వెళ్ళిరి. పాడండి. హల్లెలూయా. నేను మధ్యలో వచ్చిన వెతుకున్నాను అనుకుంటా.
కనుక దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ రాజుగారికి నిద్ర పట్ల దానియేలు భక్తుడు, దేవుని దృష్టికి భక్తుడు కనుక దానియేలు గురించి రాజు ఏమని సాక్ష్యం ఇస్తాడంటే, ఓ జీవుల దేవుని సేవకుడైన దానియేలు, నువ్వు అనుదినము పూజిస్తున్నావే, ఆ దేవుడిని నిన్ను రక్షించినా? ఎందుకు రక్షించడు? మనం అనుదినం ప్రార్థన చేసుకుంటే, అనుదినం ప్రార్థన చేసుకుంటుంటే మనం దేవుడు ఎందుకు రక్షించడు? నువ్వు వ్యాపారం చేసినా, నువ్వు వ్యవసాయం చేసినా, నువ్వు ప్రయాణం చేస్తున్నా, నువ్వు వ్యాధితో ఉన్నా, నువ్వు బాధతో ఉన్నా, నువ్వు ఎటువంటి బలహీనత ఉన్నా, మరణాపాయం వచ్చినా కూడా అనుదినం ఆయన స్తుతిస్తున్నాం కనుక ఆ దేవుడు మనల్ని రక్షించునుగాక. అందుకే సింహాలు ఆయనకి ఏమి హాని, ఎందుకంటే ఆయన దీవిస్తున్నాడు రాజుని. ఎవరు? దానియేలు గారు. ఏమని? రాజా, నువ్వు చిరకాలం జీవించదుగాక, నేను నీ దృష్టికి నిర్దోషినని నువ్వు తెలుసుకున్నావు, అంతే చాలు. నా దేవుడు రాత్రి దూతను పంపాడు. ఆ దూత వచ్చి ఏం చేసిందంట? సింహాలు నాకు హాని చేయకుండా ఆ దూత ఆ సింహంలోని మూయించేసింది. సింహాల్లోని మూసింది కనుక నాకు ఏ హాని లేదు రాజు అని చెప్పి బయటకు వచ్చాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఆయన కలిగి ఉన్నాం కనుక దేవుని కలిగి ఉంటే నువ్వు సింహాల మధ్య ఉన్నా నీకు ఏ హాని జరగదు. నువ్వు గాఢాంధకారపు లోయలో ఉన్నా నీకు ఏ హాని జరగదు. నువ్వు ఎటువంటి భయంకరమైన మరణకరమైన రోగంతో ఉన్నా కూడా నీకు హాని జరగదు. ఎందుకంటే ఆయన బాగు చేయగల దేవుడు, స్వస్థపరిచే యెహోవా అని చెప్పాడు. నువ్వు ఎటువంటి బలహీనత ఉన్నా, ప్రమాదమైన స్థితిలో ఉన్నా ఆయన మనం సేవిస్తున్నాం కనుక ఆయన మనల్ని బ్రతికించునుగాక. బ్రతికించలేదా? దానియేలును బ్రతికించాడు. దినమునకు ముమ్మారులు ప్రార్థన చేసుకున్నాడు. నువ్వు చేసే ప్రార్థన వ్యర్థం కాదు. నువ్వు చేసే ప్రార్థన నిన్ను కాపాడుతుంది, నీ బిడ్డలను కాపాడుతుంది. నీ ప్రయాణంలో, నీ ఆపదల్లో ఆ దూతను తోడుగా ఉంచి నిన్ను కాపాడుతాడు ఆయన. అందుకే ఆయనందు మనము భయం కలిగి ఉంటే చాలు. ఆ భయం కలిగి యేసయ్యా నన్ను నా కుటుంబాన్ని కాపాడాయని మనం ఎప్పుడైతే ప్రార్థన చేసుకుంటామో మన ప్రార్థనే మనల్ని కాపాడుతుంది, మన బ్రతికిస్తుంది. అందుకే ఆయన దూతను పంపాడు, దానియేలును బ్రతికించాడు. దానియేలును కాపాడిన దేవుడు ఈ రా ఈ ఉదయకాలం వాక్యం ఉన్న మన కూడా మనం కూడా ఆయనందు భయము కలిగి ఉంటే, ఆయనందు భయము భక్తి కలిగి అమ్మో ఏను మాట ప్రార్థన చేసుకోవాలి, తెల్లవారుజామును ప్రార్థన చేసుకోవాలి, అలాగే ఆదివారం ప్రార్థనకి వెళ్ళాలి, శనివారం ఉపవాసం ఉండాలని మనం అనుకుంటే తప్పక దేవుడు మన పట్ల కార్యములు జరిగించి మనందరినీ కాపాడునుగాక. ఆ దోతే మనలను రక్షిస్తుంది, ఆ దోతే మనలను కాపాడుతుంది, ఆ దోతే మనలను బ్రతికిస్తుంది. అందుకే ఆయనందు భయము కలిగి ఉందాం. భయం కలిగి ఉన్న వారందరినీ కూడా దేవుడు బ్రతికించునుగాక. ఈరోజు ఈ ఉదయకాలం, ఈ మార్చి నెల, ఈ నెలలో మొదటి ఆదివారం కదా, ఈ మొదటి ఆదివారం నుంచి నెలంతా కూడా దేవుడు మనందరినీ కాపాడునుగాక. మనందరం కూడా భయం కలిగి ప్రార్థన చేసుకుందాం దేవుని దగ్గర.
ఆయన దగ్గర భయం కలిగి ప్రార్థన చేసుకుంటే ఆ భయం కలిగిన ప్రార్థన దేవుడు మన ఆలకించి మన సింహం నోళ్ళు మోపించి సింహాసనం ఎక్కిస్తాడు. ఆయన సింహాసనం ఎక్కించి మనం దీవిస్తాడు, దీర్ఘాయుష్మంతులకు చేస్తాడు. భయపడని పని లేదు. దేవుని భయపడదాం, మనుషులు భయపడద్దు కానీ దేవుని భయపడదాం. వాళ్ళందరూ రాజు భయపడ్డారు, కానీ దానియేలు రాజు భయపడలేదు, కానీ దేవునికి భయపడ్డాడు. నీవు నేను కూడా దేవుని భయపడితే దేవుడు మనల్ని కాపాడుగాక. తల్ల వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. సమయం అయిపోయింది. ఐదు నిమిషాలే ఉంది. ఐదు.